ఈ ప్రపంచంలో పుట్టేది, మారేది, క్షీణించేది అన్నీ కాలానికి లోబడి ఉంటాయి. కాని కాలాన్నే తన తలపై ధరించినవాడు ఒక్క శివుడే. అందుకే ప్రశ్న వస్తుంది, శివుని జటల్లో చంద్రుడు ఎందుకు ఉంటాడు? ఒకప్పుడు దక్ష ప్రజాపతికి 27 కుమార్తెలు. అవి నక్షత్రాలు. ఆ 27 మందిని చంద్రుడికి వివాహం చేశారు. కాని చంద్రుడు రోహిణినే ఎక్కువగా ప్రేమించాడు. మిగతా నక్షత్రాలను నిర్లక్ష్యం చేశాడు. దక్షుడు కోపంతో చంద్రుడిని శపించాడు. నీ కాంతి రోజురోజుకీ క్షీణిస్తుంది. ఆ శాపంతో చంద్రుడు తన వెలుగును కోల్పోయాడు. శరీరం బలహీనమైంది. లోకం చీకటిలో మునిగింది. భయంతో బాధతో చంద్రుడు శివుణ్ణి శరణు వేడాడు. శివుడు కళ్ళు తెరిచాడు. అన్నాడు, శాపాన్ని పూర్తిగా తొలగించలేను, కాని సమతుల్యం చేస్తాను. అలా శివుడు చంద్రుడిని తన జటల్లో స్థానమిచ్చాడు. అప్పటినుంచే చంద్రుడు తగ్గుతాడు, మళ్లీ పెరుగుతాడు. అమావాస్య, పౌర్ణమి, ఇదే చంద్రకళల రహస్యం. కాని ఇది కేవలం కథ కాదు, ఇది తత్వం. చంద్రుడంటే కాలం. కాలం ఎప్పుడూ మారుతుంది. శివుని జటల్లో చంద్రుడు అంటే కాలం కూడా శివుని అధీనంలోనే ఉంది. అందుకే ఆయనను మహాకాలుడు అంటారు. చంద్రుడు అంటే మనస్సు కూడా. మనస్సు ఎప్పుడూ స్థిరంగా ఉండదు. ఆనందం, బాధ, కోపం, ఆశ. కాని శివుడు ధ్యానంలో ఉంటాడు. అంటే మనస్సును జయించినవాడే శివుడు. చంద్రుడు చల్లదనం, శివుడు ఉగ్రం. కాని శివుని తలపై చంద్రుడు అంటే ఉగ్రతపై శాంతి విజయం. ప్రపంచం మారుతుంది, కాలం మారుతుంది, మనస్సు మారుతుంది. కాని వాటన్నింటినీ తలపై ధరించి నిశ్చలంగా నిలిచినవాడు మహాశివుడు. ఓం నమఃశివాయ.